Hi hello friends, welcome back to our channel Mee Asha Talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. మరి ఏంటా వీడియో అనుకుంటున్నారా? ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియోనే, తప్పకుండా చివరి వరకు అయితే చూసేయండి.
అందరికీ యూజ్ అవుతుందన్నమాట. మెయిన్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీగా యూజ్ అయ్యే వీడియో అనమాట. ఇప్పటివరకు యూట్యూబ్లోనే చెప్పలేదు అనుకుంటా ఈ వీడియో. సో ఫస్ట్ టైం నేనే పోస్ట్ చేస్తున్నాను, ఏమో ఉండి ఉండొచ్చు. నేనైతే ఇప్పటివరకు యూట్యూబ్లో అయితే ఇలాంటి వీడియో అయితే చూడలేదు. సో ఈరోజైతే మీతో ఆ వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. ఏంటి అంటే చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇది నేను దేంతో చేశానో మీరు చూడాలి అంటే మాత్రం కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడండి. దేంతో చేశారో కూడా అర్థం కాదనమాట. అంత మంచి అవుట్పుట్ అయితే వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి అనేసి నేనైతే షేర్ చేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మెయిన్గా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో కాబట్టి కంపల్సరీగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలానే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి అనమాట. సో ఇప్పుడైతే నేను వీడియోలోకి అయితే తీసుకెళ్ళిపోతారా చేయండి.
ఇక నేనైతే ఇలా threads పెట్టుకోవడానికి thread organizer అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీతో కూడా షేర్ చేద్దాం అనేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ఇక్కడ తీసుకున్నది ఏంటంటే రైస్ బ్యాగ్ అండి. అదే గోను సంచి అంటాం కదా, ఆ రైస్ బ్యాగ్ని అయితే తీసుకున్నాను. ఇదైతే మనకి వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి దారాలన్నీ కూడా చక్కగా నీట్గా కనిపిస్తాయి అనేసి ఇలా రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న రైస్ బ్యాగ్ తీసుకుంటే మంచిదన్నమాట, మనకి స్టిఫ్గా ఉంటుంది. దీనికి ఏంటంటే నాలుగు పక్కల క్లోజ్ అంటే మూడు పక్కల క్లోజ్ ఉంటుంది కదా, అవి మొత్తం కూడా ఇలా సైడ్స్ అనేవి నీట్గా కట్ చేసేసుకోవాలి సమానంగా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక పార్ట్ని అయితే ఇలా తీసుకోవాలి. ఇందులో ఉన్న సగ భాగాన్ని ఇలా తీసుకొని మనకి ఎడ్జెస్ ఏమైనా ఎగు దిగు ఉన్నట్టు అనిపిస్తే నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం థ్రెడ్ కట్టుకోవడానికి ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మడత పెట్టేసుకుంటే మనకి అక్కడి వరకు కూడా ఫోల్డ్ చేసుకోవడానికి అన్నట్టు గుర్తయితే ఉంటుంది. తర్వాత ఇంకా ఒక లైన్ కూడా గీసేసుకోండి. ఇలా లైన్ గీసుకుంటే మనకి అక్కడి వరకు ఫోల్డ్ చేసుకోవాలి అని అయితే ఒక గుర్తు ఉంటుందన్నమాట. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే దారం ఎంత అంటే మెజర్మెంట్ అనేది తీసుకుంటున్నాను. దారం ఫుల్గా మనకు వచ్చేసి ఇక్కడ 2.5 అయితే ఉందన్నమాట. ఈ 2.5కి కూడా మనం ఇంకా ఎక్కువే మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 3 పెట్టుకుంటున్నాను.
దారం వచ్చేసి 1.5 ఉంది కదా, మనకి 1.5 క్లోజ్లో ఉండాలి. అంటే నేను మొత్తంగా ఇక్కడ 3 అయితే తీసుకుంటున్నాను అనమాట. అంటే 3 ఇంచులు పెట్టుకుంటున్నాను మెజర్మెంట్ అనేది. ఇలా 3 ఇంచులు పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఫోల్డింగ్ వరకు లైన్ గీసుకున్నాం కదా, అక్కడి నుంచి 3 ఇంచెస్ అయితే ఇలా లైన్ అయితే గీసుకుంటున్నాను. మనకి టోటల్గా 2.5 ఉంది కానీ మనం 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కింద మనం పెట్టేటప్పుడు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడం కోసం ఇలా 3 అయితే తీసుకోవాలి. అప్పుడు హైట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 3 ఇంచెస్ చెప్పున మొత్తం ఎన్ని లైన్స్ వస్తే అన్ని లైన్స్ కూడా ఇలా డ్రా చేసేసుకోవాలి. అలానే సైడ్స్ ఒక 6 ఇంచ్ వరకు పోతుంది, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి కాబట్టి. అలానే ఇక్కడ మనకి దారం పెట్టుకోవడానికి బాక్సెస్ లాగా ముందే డ్రా చేసుకోకపోయినా ఏం పర్వాలేదండి, మనం తర్వాత అయినా సరే డ్రా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏంటంటే దారం ఆఫ్ చేస్తే ఎంత అయింది, 1.5 లేదా 1.25 ఇలా వచ్చింది. 1.25 వచ్చింది కానీ మనమైతే ఒక 2.5 2 ఇంచెస్ ఇలా తీసుకోవాలన్నమాట. ఇవైతే బెల్ట్ లాగా, అంటే మనం దారం పెట్టుకోవడానికి పౌచెస్ లాగా తయారు చేసుకుంటాం కదా, దానికోసం నేను ఇక్కడ 2.5 అయితే తీసుకుంటున్నాను పీసెస్ అనేవి. మనం ఎలాగా మళ్ళీ మడత పెట్టి కుట్టాలి కదా, అటు ఇటు కూడా మడత పెట్టి కుట్టాలి కాబట్టి నేను 2.5 అయితే తీసుకొని ఇలా ముక్కలు అయితే చేసుకుంటున్నాను అనమాట. మిగతాది ఉంది కదా సగం అయితే మనం పౌచ్ కింద ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. సగం పార్ట్ని ఇలా పౌచెస్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అంటే ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, 2.5 మనం ఎలాగా ఫోల్డ్ చేసేసరికి హాఫ్ హాఫ్ ఎలాగా పోతుంది. అప్పుడు మనకి చక్కగా 1.5 అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. 1.75 ఉన్నా సరే మనకి లూజ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు లైన్స్ అయితే నాకు 8 లైన్స్ వచ్చాయి. సో నేను 8 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా మనం ఇదే విధంగా క్లాత్తో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ క్లాత్తో కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం వైట్ కలర్ క్లాత్ కానీ లేదంటే లైట్ కలర్స్ ఉన్న క్లాత్ కానీ తీసుకుంటే దారాలు అనేవి బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక కట్ చేసుకున్న 8 పీసులు కూడా తీసుకొని ఇలా హాఫ్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి 1.5 కానీ లేదా 1.75 కానీ పీస్ అనేది రెడీ అవ్వాలన్నమాట. ఆ విధంగా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని సైడ్స్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అయితే ఫోల్డ్ చేసేటప్పుడు వైట్ ఉంది కదా, వైట్ని మనం కలర్ ఉన్న వైపు మడత పెట్టి కుట్టుకోవాలి. అదే కలర్ది వైట్ ఉన్న వైపు కుట్టుకున్నామంటే మనకి కలర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి ఇలా రివర్స్లో కుట్టుకోవాలన్నమాట. వైట్ కనిపించేలాగా మడుచుకొని కుట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, నేనైతే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అలాగే ఎడ్జెస్ కూడా ఒక ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవచ్చు, లేదు మనం స్టిచ్ చేసేటప్పుడు అయినా సరే ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒరిజినల్ అంటే మనం దేనికైతే పౌచెస్ కుట్టాలి అనుకుంటున్నామో ఆ షీట్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మనం ఎడ్జెస్ అన్నీ కూడా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నాలుగు వైపులా కూడా చక్కగా ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసి కుట్టేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. నేను డబల్ ఫోల్డ్ ఏం చేయలేదు, క్లాత్ అయితే మనం డబల్ ఫోల్డ్ చేయాలి. మనకి ఇది గోన్ సంచే కాబట్టి, అంటే రైస్ బ్యాగే కాబట్టి జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇవేం పీసులు వచ్చేవి కాబట్టి జస్ట్ ఒక ఫోల్డ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టి మొత్తం నాలుగు వైపులా కూడా చక్కగా కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టేసుకోండి. మనం క్లాత్తో కూడా సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్లాత్ ఏంటంటే అంత స్టిఫ్గా ఉండదు కదా, మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నా సరే కొంచెం వాలిపోయినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఈ గోన్ బ్యాగ్తో చేసుకున్నామంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అలానే వైట్ కలర్లో ప్యూర్ వైట్గా ఉంటుంది కాబట్టి మనకి బాగా కనిపిస్తాయి అన్నమాట దారాలన్నీ కూడా. మీరు క్లాత్ తీసుకున్నా సరే మంచిగా లైట్ కలర్సే తీసుకోండి. ఇంకా నాలుగు వైపులా కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్న తర్వాత ఇంకా మనకి హ్యాంగ్ చేసుకోవడానికి బెల్ట్ కావాలి కదా, ఈ బెల్ట్ అనేది ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. చిన్న మడత పెట్టి ఆ బెల్ట్ అనేది స్టిచ్ చేసేసుకోండి. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ అనేది చేశాను. మనం హ్యాంగ్ చేసుకునే బెల్ట్ అనేది కొంచెం ఎక్కువ కుట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ నేను తర్వాత అది రిమూవ్ చేసి కుట్టాను అనుకోండి. ముందైతే నేను అలా ఎక్కువ పెట్టి కుట్టేసుకున్నాను. తర్వాత మనం ఏవైతే లైన్స్ గీసుకున్నాం కదా ఇప్పుడు, ఆ లైన్స్ మీదే పెట్టేసి ఒక్కొక్క బెల్ట్ని స్టిచ్ చేస్తున్నాను. చివరికి ఎంత మిగిలితే అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అయితే వేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, బెల్ట్ అనేది కొంచెం ఎక్కువగా కుట్టేశాను. తర్వాత నేను రిమూవ్ చేసేసి మళ్ళీ కొంచెం చిన్నగా అయితే కుట్టాను అనమాట. సో ఈ విధంగా మనం బెల్ట్లన్నీ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చూపించినట్టుగా మనకి ఎడ్జెస్లో ఎక్స్ట్రా వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా అనేది ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా నేను ఇలా అటాచ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు మనం బాక్సెస్ అనేవి కుట్టేసుకోవాలి. ఈ బాక్సెస్ కోసం ఏంటంటే మనం 1.5 తీసుకోవచ్చు, లేదా 1.25 తీసుకోవచ్చు, లేదంటే 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు అనమాట బాక్సెస్ అనేవి. ఎందుకంటే ఒక్కొక్క దారప్రిల్లు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్కటేమో కొంచెం లావుగా ఉండకుండా కొంచెం సన్నగా ఉంటూ ఉంటాయి కదా. అంటే దారం ఎక్కువ తక్కువ తీసుకున్నప్పుడు మన దారప్రీలు అనేవి ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది. 10 రూపాయల దారప్రీలు చూడండి కొంచెం లావుగా ఉంటాయి కదా, ఇవైతే మన బాక్సెస్లో దారప్రీలు కొంచెం చిన్నగా ఉంటాయి. చూసారా, ఇంత లూజుగా వద్దు అనుకుంటే మనం ఇంకా తగ్గించుకోవచ్చు, 1.25, 1.5 కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలాంటి దారప్రీలు కూడా పట్టాలి అనేసి 1.75, 1.5 ఇలా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క లైను కొంచెం ఎక్కువ, ఒక్కొక్క లైన్ కొంచెం తక్కువ తీసుకున్నాను. అలా అయితే మనకి అన్నీ కూడా సఫిషియెంట్గా మంచిగా సరిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా నేనైతే తీసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా కుట్టుకుంటే మనకి అన్నిట్లో కూడా ఎడ్జెస్ అనేవి, అంటే మొత్తం లైన్ అంతా కూడా ఒకటే ఉంటుంది కాబట్టి మనం ఒక లైన్లో మనం పెద్దవి, ఒక లైన్లో చిన్నవి అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఫైనల్గా ఇంకా పూర్తిగా అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా ఇందులోకి దారాలు అయితే పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను మీషోలో threadsboxes కూడా తీసుకున్నాను, అయినా సరే అవేమంతా యూజ్ అవ్వలేదు. సో ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుందని అనిపిస్తుంది. ఇంకా నేను ఫైనల్గా థ్రెడ్లన్నీ తీసేసి ఇందులో అయితే పెట్టేసుకుంటున్నాను. టైలర్స్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఇవేనండి, దారాలన్నీ కూడా చిక్కుపడిపోతూ ఉంటాయి, దారాలంతా కూడా చిరాకు చిరాకు అయిపోతాయి అనమాట. టైంకి కలర్ దొరకదు, అప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే చాలా ఈజీగా మనం దారాలన్నీ కూడా అంటే వెంటనే మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ వెంటనే మనకి కనిపిస్తూ ఉంటుంది కదా, వెంటనే తీసేసుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ గమనించారా, నేను ఒక్కొక్క బాక్స్లో రెండేసి దారపులు కూడా పెట్టాను అనమాట. అంటే అవి సగం సగం అయిపోయినవి రెండేసి కూడా పడతాయి అన్నమాట. అందుకనేసి నేను 1.5 లేదా 2 ఇంచుల వరకు కూడా బాక్సెస్ అనేవి చేసుకున్నాను. మొత్తం 88 దారప్రిల్లు అయితే మనకి చక్కగా పట్టేస్తాయి. రెండేసి పెట్టినామంటే ఇంకా ఎక్కువ పడతాయి అనమాట, తక్కువ దారపిల్లు. నేనైతే ఇలా కిటికీకి అయితే హ్యాంగ్ చేశాను మిషన్కి ఎదురుగానే. చూసే కదా, లైటింగ్ వల్ల మీకు సరిగా కనిపించట్లేదు కానీ చాలా నీట్గా వచ్చింది. అలానే స్టిఫ్గా కూడా ఉందన్నమాట. మనకి ఇది చాలా రోజులు మనకి వస్తుంది.
చూసారు కదండి వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, లైక్ చేసి వెళ్ళండి. అలానే ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేసేయండి. మరి మరో మంచి కంటెంట్తో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.